అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంచలనం, ఉద్యోగుల ఆగ్రహం ఇప్పుడే అందిన తాజా వార్త. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ మీరు విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా ఏడాదిలోగా రిటైర్ అయ్యే ఉద్యోగులకు బదిలీ వద్దంటున్న ఏపీజేఏసీ, టీచర్ల సర్దుబాటుపై సంఘాల అయితే ఆగ్రహం. ఆంధ్రప్రదేశ్లో ఏడాదిలోపు రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు సంబంధించి బదిలీల నుండి మినహాయింపు ఇవ్వాలని ఉద్యోగ సంఘాలను అయితే డిమాండ్ అయితే చేస్తున్నాయండి. సంవత్సరంలోపు రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు ప్రస్తుత బదిలీల నుండి మినహాయింపు ఇవ్వాలని Andhra Pradesh government employees service association joint committee demand చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రిన్సిపల్స్ ఫైనాన్స్ సెక్రటరీని కలిసిన J JAC chairman Bopparaju Venkateswarlu, secretary general Polisetty Damodar Rao వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. ఇటీవలే ప్రభుత్వం జారీ చేసిన సాధారణ బదిలీల బదిలీల నుండి మినహాయింపు ఇవ్వలేదని, దానివల్లే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. అలాగే అరవై రెండేళ్ల వయసులో అనేక శారీరక జబ్బులతో షుగర్, బీపీ, హార్ట్ పేషెంట్ మొదలైనవి ఉంటాయని, అలాంటి వయసులో ప్రస్తుతం పనిచేస్తున్న స్థానం నుండి బదిలీ చేస్తే తీవ్ర ఇబ్బందులకు గురి కావడం కాకుండా వారి పెన్షన్ పేపర్లు ఆరు మాసాలు ముందుగా తయారు చేసుకుని పెన్షన్కు పంపాల్సిన అవసరం ఉంటుందని తెలిపారు. గతంలో రెండు వేల పదహారు సంవత్సరంలో నాటి ప్రభుత్వం కూడా సంవత్సరంలోపు రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు బదిలీల నుండి మినహాయింపు ఇచ్చిందని గుర్తు చేశారు. ఏపీజేఏసీ అమరావతి పక్షాన ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ, ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులను రాష్ట్ర మంత్రి రాష్ట్ర సచివాలయంలో కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే సర్దుబాటు నిబంధనలు సవరించాలి ఏపీటీఎఫ్. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలో జరుగుతున్నటువంటి ఉపాధ్యాయుల పని సర్దుబాటులో ఉన్న అసంబద్ధ నిబంధనలను సవరించి క్షేత్రస్థాయిలో అవగాహన చెప్పించి నిర్వహించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి జి హృదయరాజు చిరంజీవి కోరారు. ఇక మిగులు ఉపాధ్యాయుల్లో సీనియర్, జూనియర్ నిర్ణయించే మెరిట్ కమ్ రోస్టర్ విధానం పాటించకపోవడం దారుణమన్నారు. స్కూల్ అసిస్టెంట్ల సర్దుబాటు కాకముందే ఎస్జీటీలను, అసిస్టెంట్ సర్దుబాటు కాకముందే ఎస్జీటీలను ఉన్నత పాఠశాలకు పంపడం, నూట పదిహేడు జీవో అమలు కాని మున్సిపల్ పాఠశాలలో కూడా అవే నిబంధనలు పాటించడం సరికాదన్నారు. కార్పొరేషన్లను రెండు భాగాలుగా చేసి వేరువేరు సీనియారిటీ జాబితాలను తయారు చేయడం దారుణమన్నారు.